ఎందుకు వచ్చావు?
నా పెళ్ళాన్ని చూడాలనిపించింది, వచ్చాను.
చూసావు కదా, ఇక వెళ్ళు.
ఓసి రాక్షసి, ఎంతో ఆశగా వచ్చిన నీ మొగుణ్ణి ఏమీ ఇవ్వకుండా పంపిస్తావా?
రాగానే కాఫీ తాగావు కదా,
ఈ కాఫీ మా ఇంట్లోనూ దొరుకుతుందిగా.
ఇప్పుడు ఏం కావాలి నీకు?
ఏమడిగినా ఇస్తావా?
అడుగు.
ఒక ముద్దు,
అచ్చచ్చో!
తర్వాత ఒక కౌగిలి,
అయ్యో!
మిగతావన్నీ ఆ తర్వాత చూసుకుందాం.
అదంతా కుదరదు, వెళ్ళిపో వెళ్ళిపో.
మొట్టమొదటిసారి అత్తారింటికి వచ్చాను, ఇలా బాధ పెట్టి పంపిస్తున్నావు. సరే వస్తాను, ఏం చేస్తాం.
హలో, అమ్మవారి గుడి పూజారా?
అవునమ్మా.
నమస్కారం అండి, నేను ఆడిటర్ వైఫ్ కృష్ణవేణిని మాట్లాడుతున్నాను.
చెప్పండమ్మా.
మీరు మంత్రించినప్పటి నుంచి మా అమ్మాయి రాత్రులు కలవరించడం లేదు.
అదంతా అమ్మవారి కృప.
కానీ పగల్లో తల్లో తనే మాట్లాడుకుంటోంది. మీరు గుడికి వెళ్ళేటప్పుడు ఇంటికొచ్చి మంత్రించి వెళ్ళారంటే చాలా బాగుంటుంది.
అలాగేనమ్మా, తప్పకుండా వస్తాను.
రా రా. అయ్యో అయ్యో రా, పద.
అడిగితే అమ్మ కిచెన్లో దాచిన జీడిపప్పు కూతురికి తినే అర్హత లేదా అంటావు.
సాయంత్రం అను ఇచ్చే పార్టీలో మీట్ అవుదాం, వెళ్ళు.
Bye sweetie.
Bye. అయ్యో
ఏమిటి పాప?
అమ్మా!
టైం అవుతుందని.
I save.
I will.
ఏంటి దున్నపోతు కేసినట్టు మీ నాన్న నీకు తెలగపిండి పెట్టి పెంచాడా? ఇంతకు ముందేగా నేను నిన్ను గిల్లి నా గోరు విరక్కొట్టుకున్నాను, అది కూడా తెలియలేదా?
ఏదైనా కలగనుంటారు. నన్ను గిచ్చాననుకున్నారా? Good joke. ఇటు చూడండి, గిచ్చడానికి, తట్టడానికి, గుద్దుకోవడానికి ఎంతో ధైర్యం కావాలి.
ఆహా, ఏయ్, ఏమన్నా నాకు ధైర్యం లేదా?
అది లేదని తెలుసుగా.
ఏ వదులు, నువ్వే షూ.
రా, చెప్తాను పద.
ఎక్కడికి?
ఏంటిది?
ఇదేంటో తెలీదా? రొమాన్స్.
రొమాన్స్ అంటే?
రొమాన్స్ అంటే తెలీదా? పోనీ నేను నేర్పించనా?
ఉండు, నేను హెల్ప్ చేస్తాను. నాకు ఇవ్వు, నేను హెల్ప్ చేస్తాను. అరే నాకు ఇవ్వు, నేను హెల్ప్ చేస్తానా కదా. చాలా కష్టపడ్డా ఆల్రెడీ.
టైం అవుతుందని.
I safe.
I will.
ఏంటి సైలెంట్గా ఉన్నావు? ఏదో ఒకటి మాట్లాడచ్చుగా.
లవర్స్ మాట్లాడుకునేది ఎప్పుడో తెలుసా? మౌనంగా ఉన్నప్పుడే. మౌనానికి మాటలెక్కువ. ఏంటి అలా చూస్తున్నావు?
నువ్వు చాలా అందంగా ఉంటావు. ఏదో ఒకటి చెయ్యాలనిపిస్తుంది.
ఎప్పుడు చేయాల్సిన పనులు అప్పుడు చేయాలి.
ప్లీజ్ దివ్య.
ఏ తప్పు, ఇది ఇప్పుడు చేయాల్సిన పని కాదు. ఏయ్ ప్లీజ్, వద్దన్నాగా, నాకు ఇష్టం లేదు.
ముద్దు పెట్టడం కూడా తప్పేనా? ప్లీజ్ దివ్య, ఒక్కసారి.
ఇది ముద్దుతో ఆగదురా.
కానీ ఇప్పుడు ఏమైంది? పెళ్లి చేసుకుంటున్నాం కదా.
నాకొద్దు, ఇష్టం లేదు.
నా వల్ల కాదు దివ్య.
ఇప్పుడు ఏం వద్దురా, చిపో.
ఈ వ్యాలంటైన్స్ డే సందర్భంగా నీకు స్మాల్ గిఫ్ట్.
వద్దు శివ, నేను నీకేమీ ఇవ్వకుండా నాకెలా తీసుకోవడం ఇష్టం లేదు.
పోనీ నువ్వు కూడా ఏదైనా ఇవ్వు.
ఇప్పుడు ఇవ్వడానికి నా దగ్గర ఏముంది?
నీ పెదవులున్నాయిగా.
శివ ప్లీజ్ వద్దు శివ, వద్దు శివ, శివ ప్లీజ్ వద్దు, నాకు ఇష్టం లేదు శివ.
ఏ సుజాత, ఆ అవసరం తీరాక నిన్ను దగా చేసి పారిపోతానని భయమా?
అబ్బే అలాంటిదేమీ లేదు. నీ మీద నమ్మకం లేకపోతే నీతో పార్కులకి సినిమాలకి ఇలా మీ ఇంటికి వచ్చేదానా చెప్పు.
లేదు సుజాత, నీకు నా మీద నమ్మకం లేదు. ఒకవేళ నీకు అలాంటి అనుమానం ఉంటే చెప్పు, ఇద్దరం ఈ క్షణమే ఏదైనా గుడికి వెళ్దాం. ఆషాఢ మాసం, వారం, వర్జ్యం ఇలాంటి సెంటిమెంట్లన్నీ పక్కన పెట్టి నీ మెళ్ళో తాళి కడతాను.
శివ ఎందుకంత ఎగ్జైట్ అవుతున్నా?
లేకపోతే ఏంటి సౌమ్య, సుజాత, ఏదో పెళ్లికి ముందైతే థ్రిల్గా ఉంటుందని సరదా పడ్డానంతే. ఛే!
అది కాదు శివ.
లేదు సుజాత, మీ ఆడాళ్ళు కడుపులు చేసి పారిపోయే మగాళ్ళని బాగా నమ్ముతారు.
అయ్యో మహానుభావా, ఎందుకంత ఆవేశపడిపోతున్నా? ఈ నెలలో నీ బర్త్డే ఉందిగా, ఆ రోజు నీ బర్త్డే గిఫ్ట్గా ఇప్పుడు నువ్వు అడిగింది ఇస్తాను, సరేనా?
సరే, అయితే ఈ నెల ఇరవై తేదీ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను.
ఏంటి అలిగావా? భోంచేయవా? తప్పుద్దా మాకు?
సారీ సారీ సారీ, మీ నాన్న వస్తున్నానని టెన్షన్తో చేసుకున్నాను. సారీ చెప్తున్నానుగా. సరే, ఏం చేస్తే తింటావు?
ముద్దు పెట్టు తింటా.
చిచి, పొద్దునుంచి ముద్ద ముద్దని తెగ విసిగేస్తున్నావు. ఏముంది దాంట్లో?
నీకు తెలీదా? బాగుంటుందంటగా, పెట్టు టేస్ట్ చేద్దాం.
వాడినవన్న పెళ్లి చేసుకోపోతే నన్ను ముద్దు పెట్టమంటావేంటే?
పర్లేదు, తుడిచేసుకుంటానులే, పెట్టు.
యహ, నువ్వు మారవే. ముద్దు పెడితే తింటావా?
ఓ
ముద్దు తిను, ముద్దు పెడతా.
ముందు ముద్దు, తర్వాతే ముద్ద.
అంటే నా మీద నీకు నమ్మకం లేదా?
ఇంత ఉంది, నన్ను పెళ్లి చేసుకుంటావనే నమ్మకంతోనే కదా ఇంత ధైర్యంగా ఉన్నాను.
సర్లే తిను.
ఆ
ఏంటి
తినిపించు.
మళ్ళీ ఇదో ఫిట్టింగా?
పర్లేదు, నా మీద చాలా ప్రేమ ఉంది.
ఏంటి?
ప్రతిమాయి మరీ తినిపిస్తున్నావు కదా.
అలాగే అనుకో. ఇదిగో ఇలాగైతే నేను తినిపించను.
సారీ, పెట్టు పెట్టు. ముద్దు పెట్టు.
ప్రేమ, ఏంటి ఏమైంది? రిలాక్స్.
ప్రకాష్, నాకెందుకో చాలా భయంగా ఉంది.
ఎందుకు?
నేను తప్పు చేస్తున్నానేమో అనిపిస్తోంది.
మనం ఇప్పుడు తప్పు చేయడం లేదు, కానీ ఇన్ని రోజులు తప్పు చేశాం. ఇంత దగ్గరగా ఉన్నా దూరంగా బతికాం కదూ, అదే మనం చేసిన తప్పు.
ప్రకాష్ ప్లీజ్ వద్దు, నేను తట్టుకోలేకపోతున్నాను. నీ కళ్ళల్లో నీ కళ్ళల్లో నీ చూపుల్లో ఏదో పవర్ ఉంది, నేను తట్టుకోలేకపోతున్నాను.
ఎందుకలా అంటున్నా?
దివ్య, ఈ ప్లేస్ ఎలా ఉంది?
ఈ భూమి మీద అందరూ ఉంటేనే బాగుంటుంది. ఇక్కడ ఎవ్వరూ లేరు, మనం తప్ప.
నాకు మాత్రం ఏమనిపిస్తోందో తెలుసా? ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేకుండా మనిద్దరమే ఉంటే ఎంత బాగుండా అనిపిస్తోంది.
ఓ పది నిమిషాలు బాగుంటుంది, ఆ తర్వాత నా మొహం నువ్వు, నీ మొహం నేను చూడలేక బోర్ కొడుతుంది. ప్రాక్టికల్ గా థింక్ చేయరా రామ్. వద్దు, ఇలాంటివేవి చేయొద్దు ప్లీజ్.
అంటే మరి నా మీద నీకు నమ్మకం లేదా?
నమ్మకం గురించి ఇప్పుడు అవసరమా?
అయితే ముద్దు పెట్టు.
ముద్దుతోనే ఆపేయాలి.
ఓకే.
ఏదో గేదలో ఏదో పేడ. ప్రొద్దున్నే మా నాన్నముఖం చూసుంటా. చిచి చిచి చి పేడ కంపు. అబ్బు. స్వప్న
కనకరాజు, ఈ టైం ఎప్పుడు వచ్చావేంటి?
ప్రేమిద్దామని. ప్రేమంటే గుర్తుకొచ్చే జహంగీర్ కదా, అందుకే ఈ స్టైల్లో వచ్చా. బాగున్నానా?
ఆ పువ్వు చేతిలో బాగాలేదు, చెవులో పెట్టుకో, ఇంకా బాగుంటుంది.
ఓకే.
అయ్యో, నీ అందం చూద్దామంటే కరెంటు పోయింది. చెవులో పువ్వు పెట్టుకుని ఎలా ఉంటావు?
బాగుంటా. చీకట్లో నాకు అస్సలు కళ్ళు కనబడవు. కరెంట్ ఎప్పుడు వస్తుంది?
నువ్వు పోయాక.
ఇప్పుడు మాట్లాడింది ఎవరు?
నేనే.
మరి మగ గొంతు?
నాదే. థ్రోట్ ఇన్ఫెక్షన్, గొంతు బొంగరిపోయింది.
అనుకున్నా అనుకున్నా.
అవును బావా, ఇంత రాత్రి వేళ ఎందుకు వచ్చావు?
ఎలాగూ మన పెళ్ళి అయిపోతుందిగా, అడ్వాన్స్ గా ఒక కిసెట్ వేసుకుందామని.
వెళ్ళి మూతి కడుక్కురాపా.
మళ్ళీ మగ గొంతేంటి?
అది
థ్రోట్ ఇన్ఫెక్షన్ కదా, నేను వెళ్ళి మూతి కడుక్కొని వస్తా.
అలాగే వెళ్ళు.
అక్కడ ఉంది మోటు సరసం, చిలిపి గోళం. ఆ ఈ గోళంలో ఉన్నాయి మంచినీళ్ళ కుడితి నీళ్ళ?
స్వప్న, నేను రెడీ.
నేను రెడీ.
అబ్బో పడిపోయా.
లేదు లేదు లేదు, అలాగే రా బావా. కూర్చుని ముద్దు పెట్టుకుంటే మనం ఎవ్వరికీ కనిపించాం.
Correct correct,
అలాగే ఆ కొంచెం రైట్కి correct.
okay ready.
ఇప్పుడు ముద్దు పెట్టుకో.
నీ పెదాలేంటమ్మా ఇంత లావుగున్నాయి, చీమ కుట్టిందా?
ఏం స్వప్న, ఏమైంది? ఆ దున్నపోతుంటే నా తాడు తెచ్చుకుంటుంది.
కనకరాజు గేదె పెదాలు ముద్దు పెట్టుకున్నాడు.
దాని లవరు ముద్దు పెడితే ఆ దున్నపోతు కోపరాదు, అది లవ్ అంటే. అయినా కాబోయే పెళ్ళానికి ముద్దు పెట్టడం అదొక ఆర్ట్.
ఆర్ట్? ఆహా, మాకు తెలియదు మరి, నువ్వు చేసి చూపించు బాబు, మేము చూస్తామా.
నిజంగా? ఓకే. ఇలా చేతులు వేసి ఇలా దగ్గరకంటా లాక్కుని ఇలా గట్టిగా పట్టుకుని మొహంలో మొహం పెట్టి
ఆ ఏసి లాక్కుని పట్టుకుని పెట్టి
అని ముద్దెట్టాలి.
ఓ సింతేనా?
ఎందుకు రంకేశావు?
నా కాబోయే పెళ్ళాన్ని ఇలా ముద్దెట్టుకుంటే రంకేనేంటి? మా నాన్నకు చెప్తా ఉండు.
చెప్పుకో.
నాన్న
ఏంటి నా కొడుకుని ఎగతాళి ఎక్కచెక్కలు చేస్తారంట? ఎవరది? ఇప్పుడు చేయమని చెప్తా.
ఇదిగో బాబాయ్ గారు, మీరు ఆవేశపడగారు. అసలు ఏం జరిగిందంటే,
నేను చెప్తా నేను చెప్తా.
నువ్వు నువ్వు చెప్పరా.
రాత్రి స్వప్న అనుకొని గేదెకు ముద్దు పెట్టా.
దానికి నువ్వేమన్నా?
కాబోయే పెళ్ళానికి ముద్దు పెట్టడం అదొక ఆర్టు అన్న.
దానికి నువ్వేమన్నా?
ఆ ఆర్టు మాకు తెలియదు మరి, నువ్వు చేసి చూపిస్తే చూస్తాం అన్నా.
దానికి నువ్వేం చూపించా?
ఈ అమ్మాయిని ఇలా పట్టుకుని అని ముద్దు పెట్టా.
నాకు కాబోయే పెళ్ళాన్ని ముద్దు పెట్టాడు.
అవతల మనుషులు చూస్తున్నాం.
ఏయ్ ఆగడాయా, ఏమిటా గొడవ పడుతున్నారు? ఏం జరిగింది బాబు?
ఏం లేదు తాతయ్య గారు, అసలు రాత్రి ఏం జరిగిందంటే,
నేను చెప్తా నేను చెప్తా.
నువ్వు ఆగు బాబు, చెప్పు.
రాత్రి స్వప్న అనుకొని గేదెకు ముద్దు పెట్టా.
నువ్వేమన్నావు?
కాబోయే పెళ్ళానికి ముద్దు పెట్టడం అదొక ఆర్టు అన్న.
నువ్వేమన్నావు?
ఆ ఆర్టు మాకు తెలియదు మరి, నువ్వు చేసి చూపిస్తే చూస్తాం అన్నా.
మరి నువ్వేం చూపించావు?
ఈ అమ్మాయిని ఇలా పట్టుకుని అని ముద్దు పెట్టా.
మళ్ళీ నాకు కాబోయే పెళ్ళాన్ని ముద్దు పెట్టాడు.
ఇందులో తప్పే ఉంది.
ఉండండి, మీరు ఉండండి, మీరు ఉండండి, మీరు ఉండండి. ఇగో బాబా, ఇప్పుడు నువ్వు నా కొడుకు అనుకో, నా కొడుకు నువ్వు అనుకో. ఇప్పుడు చెప్పు,
రాత్రి స్వప్నం అనుకుని గేదెకి ముద్దు పెట్టా.
దానికి నువ్వేమన్నా?
కాబోయే పెళ్ళానికి ముద్దు పెట్టడం ఒక ఆర్టు అన్నా.
దానికి నువ్వేమన్నా?
ఆ ఆర్టు మా తెలియదు మరి, నువ్వు పెట్టు బాబు మేము చూస్తాం అని అన్నా.
దానికి నువ్వేం చూపించా? సన్నాసి, అవకాశం ఇచ్చా ముద్దు పెట్టుకోలేమన్నా సన్నాసి అదవా.
ఆ మాట నువ్వు ముందే చెప్పచ్చుకో.
నువ్వు ముందరగచ్చుకో. అప్పుడేమైందిలే, అవతల నిశ్చితార్థం ఉంది కదా, అప్పుడు చూపిస్తా నా తడాఖా. దా.
నమస్కారం బాబు, మీకోసం ఎదురు చూస్తున్నాం.
దండాలు.
ఏంటి పెద్దయ్య అందరినీ తప్పకుండా రమ్మన్నా.
దండాలు దండాలు.
పైగా భోజనాలు కూడా ఇక్కడ అన్నావు. ఎన్ని దుప్పులు వేశారంటే? అబ్బా అదే ఎన్ని దుంపలు వండారు అనబోయి ఎన్ని దుప్పులు అన్నారు.
ఏం లేదు బాబు, ఇవాళ మా గూడెంలో రైకల పండగ.
రవికల పండగ?
అవును బాబు, ఇది తరతరాలుగా వస్తున్న మా ఆచారం. మా గూడెంలో ఉన్న ఆడాళ్ళందరూ వాళ్ళ రవికలు తీసి ఆ దేవత ముందున్న బుట్టలో వేస్తారు. మగాళ్ళందరూ వాళ్ళ కళ్ళ గంతలు కట్టుకుని ఆ దేవతను తలుచుకుని ఆ రవికల్ని తీస్తారు.
మరి రవికలు మారితే?
ఇప్పటికి జరగలేదు, ఇక జరగదు కూడా. అదే మా దేవత మహిమ.
అవును, ఈ పండగ పెళ్ళైన వాళ్ళకేనా?
లేదయ్యా, వయసు వచ్చిన ప్రతివాడు రైకి తీయాల. పెళ్లి కానాడు తీస్తే ఆ రవికేసిన పిల్ల మనసులో ఆడున్నట్టు లెక్క. అప్పుడు మా అమ్మోరు సమక్షంలో ఆ పిల్ల చేత ఆడికి ముద్దెట్టిస్తాం.
పుష్ప, నీ బూరెల బుక్కలు రెడీ చేసుకో, నేను నీ రవికే తీస్తా.
ఏంట్రా తీసేది తేగల కట్ట? ఇదిగో బెదర, అమ్మవారి సమక్షంలో పుష్ప రవిక మన ఇద్దరిలో ఎవరో ఒకరం తీస్తే ఆ బాలుగాడు మనల్ని ఇంకేం చేయలేడు.
సపోజ్ మన ఇద్దరం తీస్తే
చించేసి పంచేసుకుందాం.
ఇదిగో నా మనసులో ఉన్నాడే నా రవిక తీయాలని ఏత్తన్నా. అందరూ వేయండి. నువ్వు ఎవరి కోసం జాకెట్ వేసావో నాకు తెలిసే నెమలి పిట్ట. నీ కోరిక నెరవేరనివ్వను.
ఏంట్రా ఇద్దరు పోటీ పడి మరీ జాకెట్లు ఇప్పేశారు?
జాకెట్లు కాదు బాసు, నీ పాలిట రాకెట్లు. నువ్వు ఎవరి జాకెట్ తీసినా మూడో ప్రపంచ యుద్ధం ఈ గూడె నుంచే మొదలవుతుంది.
నాకెందుకు రాంజీ?
కట్టుకో బాసు, లేకపోతే కూడా వాడు ఫీల్ అవుతారు. బాసు, దేవత మహిమ చూపించింది. ఎవరి ఆడాల జాకెట్లు వాళ్ళకే వచ్చాయి.
అలాగా?
అవును బాసు. ఇంటికి లప్పట్టప్పగా ఎక్కడ? ఇదేంట్రా కూడా ఇద్దరిని గబ్బిలాలు వేలాడేస్తాడు వేలాడేస్తాడు.
వీళ్ళు మన కళ్ళకి గంతలు కట్టుకున్నప్పుడు ఏం చేశారు తెలుసా?
ఎవరిని చూస్తారు?
అక్కడే నువ్వు పలావులో పాదం వేసావురా, అందరి కళ్ళకి గంతలున్నాయి. మనం ముందుగా వెళ్ళి ఆ పుష్పరేఖ తీసేసుకుందాం. ఆ బాలుగాడు ఏ అప్పల మరొక తీసుకుంటాడు, దాంతో సెటిల్ అయిపోతాడు.
అర్థమైంది. అప్పుడు పుష్ప నీకు నాకు ఫిఫ్టీ ఫిఫ్టీ. ఇదేంట్రా అడుగు ముందుకేస్తుంది వెనకలాగుతుంది?
నాకు అలాగే ఉందంట్రా.
మన కొండెలారా నువ్వు కూడా ఈ ఆలస్యం చేయకు, ఇద్దరిని నీ గుడిసెలో తీసుకెళ్ళి కుమ్మే.
బాబు ఇక తీయాల్సింది మీరే.
అది కాదు పెద్దయ్య,
మీరు తీయండి అయ్యా.
ఇదేంటి మా బాసుకు రెండు వచ్చాయి? ఇప్పుడు ఏం చేయాలి పెద్దయ్య?
ఇద్దరూ కలిసి మా అయ్యకి ముద్దెట్టాలి.
ఓ
మాకు తెలిసి ఇలా రావటం ఇదే మొదటిసారి.
అయితే ముందు నేను ముద్దెడతా.
అదేం కుదరదు పెద్దయ్య, ముందు నా జాకెట్ వచ్చింది.
అవును.
ఏటది? ముద్దంటే మూతి నాకి పారిపోవడం కాదు. అసలు ముద్దు నేనిస్తాను.